అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నారని అయితే మేము అనుకుంటున్నాము. మేము ఇప్పుడు కూకట్పల్లి ఫేజ్ సెవెన్ దగ్గరున్న నర్సరీస్కి అయితే మేము వచ్చేసామండి. ఇక్కడ చాలా మొక్కలు అయితే ఉన్నాయి. అండ్ నిన్ననే వర్షం పడింది. అండ్ వీళ్ళ దగ్గర మొక్కలన్నీ కూడా చాలా ఫ్రెష్ ఫ్రెష్గా చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ మనకి ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, అవుట్డోర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ అంటే లైక్ ఆక్సిజన్ ప్లాంట్సే కాకుండా డెకరేషన్ ప్లాంట్స్ ఉన్నాయి, ఇంకా పీస్ లిల్లీ ప్లాంట్స్ ఉన్నాయి. అలా చాలా రకాల ప్లాంట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు కనుక ఏదన్నా ప్లాంట్ కావాలనుకుంటే వచ్చి ఇక్కడ తీసేసుకోవచ్చు. మీకు వేరే ఎక్కడ ఏ నర్సరీలో దొరకలేదు అనుకుంటే మీరు ఇక్కడ ఆర్డర్ పెట్టినా వీళ్ళు తెప్పిస్తారంట. సో ఇప్పుడు మేమేం తీసుకోవాలనుకుంటున్నాం అనేది మీకు చూపించేస్తాను. ఇవన్నీ ఇక్కడ చామంతులు ఉన్నాయి. అండ్ ఇక్కడ కొన్ని జేడ్ ప్లాంట్స్ ఉన్నాయి. అండ్ ఇంకా వేరే మొక్కలు కూడా ఉన్నాయి. మీకు లాస్ట్ వీడియోలో నేను ఇదే మొక్క అని అయితే మీకు అడిగాను. అందరూ మధుమాలతి కాదు అని అయితే మాకు చెప్పారు. అండ్ కొంతమంది ఏమో ఇది బ్రైడల్ ప్లాంట్ అని కూడా చెప్పారు. సో మాకైతే ఇంకా క్లారిటీ అయితే రాలేదు, ఎందుకంటే చాలామంది చాలా కామెంట్స్ ఇచ్చారు. అది డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అనమాట. ఒక నేమ్కి ఒక నేమ్కి సంబంధం లేకుండా ఉంది. సో నేనైతే అన్ని నేమ్స్ కూడా గూగుల్ చేసేసి అదే ప్లాంట్ అనేది అయితే నేను ఇంకా సర్చ్ చేస్తూనే ఉన్నాను. అండ్ ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మా ఇంట్లో అయితే చాలా గులాబీ మొక్కలు తెచ్చాను. ఆల్రెడీ గులాబీ మొక్కలు ఎలా పాట్ చేయాలి, లైక్ ఎలా కేర్ చేయాలనేది కూడా మీకు చెప్పాను. ఇప్పుడు మా దగ్గర ఏదైనా కలర్ మిస్ అయిందా అని అయితే నేను చెక్ చేస్తున్నాను. ఈ వీళ్ళ దగ్గర గు- గులాబీ మొక్కలు అయితే చాలా ఉన్నాయి. అండ్ చాలా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ డబల్ పెటల్ గులాబీలు అలా కూడా ఉన్నాయి. మేమైతే ఇప్పుడు పర్టికులర్గా క్రీపర్ రోజెస్ కోసం చూస్తున్నామండి. క్రీపర్ రోజెస్ మనకి కడియం వెళ్ళినా కూడా దొరకట్లేదు. అందుకని ప్రతి నర్సరీలో నాకు క్రీపర్ రోజెస్ కావాలి. సో క్రీపర్ రోజెస్ అయితే నేను వెతుకుతున్నాను. మేము ఎప్పటి నుంచో క్రీపర్ రోజెస్ కోసం చూస్తున్నాం అనమాట. సో అలానే మాకు ఇక్కడ ఏదైనా మంచి క్రీపర్ రోజ్ ప్లాంట్ ఏదైనా దొరుకుతుందేమో అని అయితే మేము ట్రై చేస్తున్నాము. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ టైంలోనే మనం ఏ మొక్క పెట్టినా కూడా నాటుకుంటాయి. సో అందుకనే మేము వెతుకుతున్నాము. అండ్ మా మమ్మీకి అయితే ఇప్పుడు వాళ్ళు క్రీపర్ రోజెస్ ఉన్నాయని అయితే చెప్పారు. కాకపోతే అన్ని కలర్స్ లేవంట, ఏదో సింగిల్ కలర్ ఉందని అయితే చెప్పారు. మ్మ్, సో మనం ఇప్పుడు ఆ క్రీపర్ రోజ్ ప్లాంట్ దగ్గరికి అయితే మనం వెళ్దాము, చూద్దాము అసలు వీళ్ళ దగ్గర ఎంత హైట్లో ఉంది, ఎంత పెద్ద కుండీ ఉంది అది కూడా మనం చెక్ చేద్దాము. చెక్ చేసిన తర్వాత వీళ్ళ కాస్ట్ ఎంత చెప్తారో కూడా చూసి దాన్ని బట్టి మనం తీసుకుందాము. అండ్ ఓన్లీ త్రీ ప్లాంట్సే ఉన్నట్టున్నాయి. చూస్తున్నారు కదా, ఇవే ఇవే ఉన్నాయంట. లైక్ ఫోర్ are త్రీ ఓ ఫోర్ ఉన్నాయి అంతే. ఇది కూడా లైట్ పింక్ అంటండి creeper roses. Just four plants ఉన్నాయి. అండ్ కుండీ సైజ్ కూడా చాలా పెద్దగానే ఉంది. మా మమ్మీ ఇప్పుడు వాటి ప్రైస్ అయితే కనుక్కుంటుంది. నాకు తెలిసి వాటి ప్రైస్ వచ్చేసి two fifty to three hundred rupees అయితే చెప్పాడు మాకు. అండ్ హైట్ కూడా బాగానే ఉన్నాయి మొక్కలు. సో మేమైతే ఇప్పుడు ఒక క్రీపర్ రోజ్ ప్లాంట్ అయితే తీసేసుకుందాము. అసలు ఏ క్రీపర్ రోజు లేదు కదా ఇంట్లో, ఏ కలర్ అయితే ఏముందిలే అని చెప్పేసి అయితే ఒకటైతే మేము తీసేసుకుంటున్నాము క్రీపర్ రోజ్. సో ఈ నాలుగిట్లోనే సెలెక్ట్ చేసుకుంటున్నాం అనమాట. కొంచెం కొమ్మలు ఎక్కువ ఉన్నది మంచిగా ఉన్న మొక్క అయితే మేము సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకుంటున్నాము. అండ్ దీంతో పాటు ఇంకా వేరే ప్లాంట్స్ కూడా చూద్దాము అసలు ఏమున్నాయి నర్సరీలో అని అయితే నేను మళ్ళీ ఒక రౌండ్ వేసేస్తున్నాను ఇక్కడంతా. అండ్ మట్టి కూడా లైక్ వీళ్ళు మొక్కలకి లైక్ మొక్కలు నాటడానికి పెట్టే మట్టి కూడా చాలా దళసరిగా చాలా బాగుంది వీళ్ళ దగ్గర. కావాలనుకుంటే వీళ్ళు బస్తాల్లో కూడా ఇస్తారంట. సో బస్తా ప్రైస్ అయితే నేను కనుక్కోలేదు, వీళ్ళు ఎక్కడి నుంచో తెప్పిస్తారంట ఈ మట్టి కూడా. చూస్తున్నారు కదా ఎంత రెడ్ కలర్లో ఉందో మట్టి కూడా, లైక్ చాలా స్మూత్గా ఉందన్నమాట. ఎలా ఉందంటే చీమల పుట్ట కనుక ఉంటుంది కదా, కొంచెం ఆ టైప్లో ఉంది మట్టి. అండ్ ఇదంతా వాళ్ళు ప్లాంట్స్కి ఇచ్చే ఫీడింగ్ అండ్ వాటర్ అదంతా కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి అవుట్డోర్ ప్లాంట్స్. ఇవన్నీ మనకి డెకరేషన్కి అయితే బాగా యూజ్ అవుతాయి. అండ్ హ్యాంగింగ్ ప్లాంట్స్ పాట్స్లో పెట్టి కూడా మొత్తం అన్నీ ఉన్నాయి. మీకు కనుక ఏదైనా ప్లాంట్ కావాలనుకుంటే వచ్చి ఇక్కడ తీసేసుకోవచ్చు. మీకు పీస్ లిల్లీలు ఉన్నాయి, రబ్బర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఇంకా మూన్ ప్లాంట్స్ అని చెప్పేసి అవి కూడా ఏదో కొత్త వెరైటీ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. మీకు కనుక ఏదైనా మంచిగా ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవాలి మొక్కలతో అనుకున్న వాళ్ళైతే వచ్చి ఇక్కడ ఇండోర్ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మీరు షాప్ చేయొచ్చు. అండ్ సిరామిక్ పాట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఆ సిరామిక్ పాట్స్ కాస్ట్ కూడా మాకు రీజనబుల్గానే చెప్పారు. మీకు కావాలంటే అది కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మమ్మీ ఇక్కడ మాన్స్టర్ ప్లాంట్ అంటండి ఇది. నాకు తెలిసి ఇది ఇండోర్ ప్లాంటే అనుకుంటా. వాటర్ కూడా ఎక్కువ అవసరం ఉండదంట, ఎందుకంటే వీళ్ళకి నిన్న వర్షం వచ్చింది కదా, అందుకని ఈ కుండీలో నీళ్ళు ఎక్కువైపోయి మొక్క కొంచెం వాడిందని అయితే వీళ్ళు చెప్పారు. సో దీనికి మనం ఒక త్రీ are four డేస్కి ఒక్కసారి ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. అండ్ ప్లాంట్ కూడా చాలా బాగుంది. డెకరేషన్ పర్పస్ అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా దీని యూజెస్ అంటారా, ఇండోర్ ప్లాంట్ అంటే కంపల్సరీ ఆక్సిజన్ అయితే బాగా ఉత్పత్తి చేస్తుంది అండ్ ఎయిర్ మొత్తాన్ని కూడా ప్యూరిఫై చేస్తుంది. సో అందుకని నేనైతే ఈ ప్లాంట్ అయితే ఇప్పుడు తీసేసుకుంటున్నాను. మొత్తం రెండైతే తీసుకున్నాను ఇక్కడ. ఒకటి క్రీపర్ రోజ్ తీసుకున్నాను అండ్ ఇంకా ఇదొకటి తీసుకున్నాను. సో ఇప్పుడు మనం మనీ పే చేసేద్దాము. పే చేసేసిన తర్వాత అసలు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది అయితే మీకు కనుక్కొని నేను ఇప్పుడు చెప్పేస్తాను. వీళ్ళతోనే చెప్పిస్తాను కాంటాక్ట్ నెంబర్ కూడా, ఎందుకంటే వీళ్ళు ఏదైనా ప్లాంట్ ఆర్డర్ పెట్టినా కూడా తెప్పిస్తారంట. ఎంత దూరమైనా పర్లేదండి, మేమైతే తెప్పిస్తాము, మీకు కావాల్సిన మొక్క అని అయితే వీళ్ళు చెప్పారు. ఈ ఏరియా మొత్తం కూడా మీకు ఒకసారి ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను, చూడండి.
మేమైతే టూ ప్లాంట్స్ తీసుకున్నాము. ఇప్పుడు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అది ఇస్తాము, చూడండి, నోట్ చేసుకోండి.
Double eight nine seven three zero nine seven nine four Shri Dhanalakshmi nursery.
Shri Dhanalakshmi nursery.
Sridhar, Kukatpally seventh phase అండి.
ఏ area?
అన్ seventh phase, Ankur hospital పక్కన సెకండ్ నర్సరీ అండి.
Kukatpally seven second nursery. Okay.
మొత్తం ఆల్ ప్లాంట్స్ అవైలబుల్ ఉంటాయండి. మీకు ఒకవేళ ఏమైనా కావాలంటే ఆర్డర్ చెప్పినా కూడా తెప్పిస్తామండి.
అదండి, నోట్ చేసుకున్నారు కదా, నర్సరీ నెంబర్ ఇచ్చారు అండ్ వాళ్ళ ల్యాండ్ మార్క్ కూడా చెప్పారు, అంకుర హాస్పిటల్ పక్కనంట. సో మీకు ఏదన్నా ప్లాంట్ కావాలన్నా కూడా ఆ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు తీసుకొచ్చి ముందే పెడతారు. సో మీరు పలానా టైం అని చెప్తే వాళ్ళు అది తీసి ఉంచుతారు, మీరు వచ్చి జస్ట్ పిక్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. అండ్ చాలా కన్వీనియంట్గా ఉంది. ఇది ఒక్క నర్సరీయే కాదు, ఈ దారి పొడుగు మనకి దగ్గర దగ్గర ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ వరకు అయితే మనకి నర్సరీస్ ఉన్నాయి. అండ్ ఒక నర్సరీలో లేని మొక్క ఇంకో నర్సరీలో కూడా మనకి ఇక్కడ దొరుకుతుంది. మల్లె మొక్కలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను ఇంకొక నర్సరీకి వెళ్తున్నాను, పక్కనే ఉన్న నర్సరీకి. ఇక్కడ ఏమన్నా లైక్ వాళ్ళ దగ్గర లేని క్రీపర్ రోజెస్ ఏమన్నా వీళ్ళ దగ్గర ఉంటాయా అని కనుక్కోవడానికైతే నేను వెళ్తున్నాను. అండ్ చూసారు కదా, చాలామంది చాలా రకాల చిన్న చిన్న మొక్కలు కూడా తీసుకెళ్తున్నారు. మీకు ఆఫీస్ టేబుల్స్ మీద కావాలన్నా కూడా చిన్న ప్లాంట్స్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. అవి సిరామిక్ పాట్స్లో పెట్టి అవి మీకు షో పర్పస్ తీసుకెళ్ళచ్చు. దానికి వాటరింగ్ కూడా ఎక్కువ అవసరం లేదు నన్ను అడిగితే. లైక్ వన్ వీక్కి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది వాటికి. అండ్ ఇంకా రోజెస్ చూసారు కదా, రోజెస్ అన్నీ కొత్తగా ఫ్రెష్ స్టాక్ వచ్చాయంట. అండ్ మీకు ఇందాక ఒక నర్సరీ చూపించాను కదా, శ్రీ ధనలక్ష్మి నర్సరీ అని. క్రీపర్ రోజెస్ నాలుగే ఉన్నాయని చెప్పాను కదా, కానీ వాళ్ళు క్రీపర్ రోజెస్ తెప్పిస్తారంట, ఈ ఫ్రైడే వస్తాయని చెప్పారు. లైక్ నథింగ్ బట్ ఒక ఫోర్ డేస్లో మీకైతే క్రీపర్ రోజెస్ అనేవి ఈ నర్సరీలో అవైలబుల్ ఉంటాయి. సో మీరైతే పిక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఒక్క టైప్ ఆఫ్ క్రీపర్ రోజే కాదు, చాలా కలర్స్లో కూడా క్రీపర్ రోజెస్ అయితే వీళ్ళు తీసుకొస్తారంట. క్రీపర్ రోజెస్ అయితే మనకి చాలా కష్టం అవుతుంది, ఎక్కడ దొరకట్లేదు. సో దొరికినప్పుడే తీసుకోవడం చాలా బెటర్ కదా. మీ ఎవరికన్నా క్రీపర్ రోజెస్ కావాలంటే ఈ నర్సరీ దగ్గరకు వచ్చేసి అయితే మీరు తీసుకోండి. అండ్ మేము నాన్ లోకల్స్ కాబట్టి మేము ఎప్పుడంటే అప్పుడు వచ్చి పిక్ చేసుకోలేము. సో ఇప్పుడు వచ్చాం కాబట్టి ఇప్పుడే తీసేసుకుంటున్నాము. అండ్ ఈ నర్సరీలో వీళ్ళ దగ్గర త్రీ కలర్స్ ఆఫ్ రోజెస్ ఉన్నాయంట, క్రీపర్ రోజెస్. అవి చూపించడానికైతే నన్ను ఇతను తీసుకెళ్తున్నాడు, చూపిస్తున్నాడు చూడండి. ఇక్కడ మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి, white, light pink and maroon colour rose, creeper rose కూడా ఉంది. కాకపోతే ఆ మెరూన్ కలర్ది నాకు క్రీపర్ రోజ్ కావాలి, బట్ అది బటన్ రోజ్ అంట, చాలా చిన్నగా ఉంది. లైక్ ఎలా అంటే మన మల్లె మొగ్గ విచ్చుకుంటే కనుక ఎంత పువ్వులా కనిపిస్తుందో అంతే ఉంది గులాబీ పువ్వు. సో అందుకనైతే నేను అది తీసుకోలేదు ఆ క్రీపర్ రోజ్. అండ్ నెక్స్ట్ ఈ దారి పొడుగు ఎన్ని నర్సరీస్ ఉంటే అన్ని నర్సరీస్ మీకు అన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అండ్ లాస్ట్లో నాకు కావాల్సిన ప్లాంట్ కూడా ఒకటి దొరికింది. అండ్ దానివల్ల చాలా యూజెస్ ఉంటాయి మనకి. అదే మొక్క అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు నన్ను ఫాలో అయిపోండి. అక్కడ నుంచి ఒక రెండు నర్సరీలు దాటి కొంచెం ముందుకొస్తే మాకు ఇట్లా వాటర్ లిల్లీస్ కనిపించాయి. ఫస్ట్ నేను చూడగానే అయితే ఇవి కలువ కలువ పూలేమో అనుకున్నాను, బట్ కలువ పూలు కాదంట, ఇవి వాటర్ లిల్లీస్ అంట. మనకి దేవుడి దగ్గర పెట్టడానికి అవి కూడా చాలా బాగుంటాయి అండ్ స్మెల్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న గాబుల్ లాంటి వాటిల్లో పెట్టయితే ఉంచారు. అండ్ ఇక్కడ మనకి ఈ నర్సరీలో వచ్చేసి డిఫరెంట్గా కనిపించింది అయితే నాకు ఈ ఒక్క ప్లాంటే కనిపించింది. సో మిగతా అన్నీ కూడా సేమ్ యాస్టీజ్ ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర అయితే అస్సలు అవైలబిలిటీ లేవంట క్రీపర్ రోజెస్. ఆ పైన ఉన్న టూ నర్సరీస్లోనే అవైలబుల్ ఉన్నాయి. అండ్ వీళ్ళు తెప్పిస్తారా అనే ఐడియా కూడా వీళ్ళ దగ్గర లేదు. సో మీకు కనుక కంపల్సరీ క్రీపర్ రోజెస్ కావాలనుకుంటే ఫస్ట్ ఉన్న నర్సరీకి వెళ్ళండి. ఫస్ట్ టూ నర్సరీస్ ఆ రెండింటికి వెళ్తే మీకు క్రీపర్ రోజెస్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఈ ముందు ముందు వచ్చే నర్సరీస్లో క్రీపర్ రోజెస్ అయితే నాకు అవైలబిలిటీ ఉన్నట్టు కనిపించలేదు. అండ్ తెప్పిస్తానని కూడా వాళ్ళు చెప్పలేదు. మేబీ కాంట్రాక్ట్ వీళ్ళకి లేదనుకుంటా, వాళ్ళే తెప్పిస్తారంట. వాళ్ళు కూడా ఇక్కడ మహారాష్ట్ర నుంచి తెప్పిస్తారంట. కడియం నర్సరీస్లో కూడా క్రీపర్ రోజెస్ అవైలబిలిటీ లేదని అయితే వీళ్ళు చెప్ బట్ ఒకవేళ మీరు కడియం నర్సరీస్లో ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, దొరకచ్చేమో. ఎందుకంటే నేను అన్ని నర్సరీలకి తిరగలేదు కదా, ఒక నర్సరీకే వెళ్ళాను. సో లోకలైట్స్కి అయితే అక్కడ బాగా ఐడియా ఉంటుంది ఎక్కడ ఏ ప్లాంట్ దొరుకుతుందని అయితే. అండ్ నెక్స్ట్ మనం మళ్ళీ ఒక రౌండ్ వేసేద్దాము. ఇక్కడ అంటే ఒకే నర్సరీ కాదు, ఈ దారి పొడుగు నర్సరీలు ఉన్నాయి కాబట్టి జస్ట్ నీకు పైకి పై పైన చూపించుకుంటూ వెళ్ళిపోతాను, మీకు చూసేయండి.
ఇక్కడ నాకు కొంచెం ముందుకు రాగానే ఇలా విరజాజులు మొక్కలైతే నాకు కనిపించాయి. చూసారు కదా, పూలు అయితే చాలా ఉన్నాయి విరజాజులు ఇవి. మా మమ్మీని ఒకటి తీసుకో మమ్మీ, పూలు చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా బాగుంది అంటే ఇంట్లో ఆల్రెడీ ఉంది కదా ఏం వద్దులే అని చెప్పింది. సో నేను ఇంకేం మాట్లాడకుండా సైలెంట్గా వచ్చేసాను. ఈ విరజాజి ప్లాంట్ వచ్చేసి ఒక్కటి సిక్స్టీ రూపీస్ చెప్పారు అంతే. ఒకవేళ మీకు కనుక ఈ సీజన్లో విరజాజులు బాగా పూస్తాయి. ఒకవేళ మీకు కనుక ఈ ప్లాంట్ కావాలనుకుంటే మీరు ఇక్కడికి వచ్చి పిక్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఈ నర్సరీ వచ్చేసి మనకి ఒక ఫోర్ నర్సరీస్ దాటిన తర్వాత ఉంది. సో పెద్ద దూరం కూడా ఏం లేదు, ఒకసారి కార్ దిగితే నడుచుకుంటూ వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. మధ్యలో ఒక రోడ్ క్రాసింగ్ ఉందన్నమాట. అవతల కూడా ఇంకా నర్సరీస్ ఉన్నాయి అండ్ మొక్కలు కూడా చాలా దూరం నుంచి అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఇంకా కొంచెం ముందుకెళ్ళి అక్కడ కూడా ఏమున్నాయి అనేది అయితే మేము చూద్దామని అయితే వెళ్తున్నాము. చూస్తూనే ఉండండి. నేను లాస్ట్ నర్సరీలో ఒక చిన్న ప్లాంట్ అయితే తీసుకున్నాను అండ్ దానివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ముఖ్యంగా హెయిర్ గ్రోత్కి అయితే సూపర్ ఉంటుంది అసలు ఆ ప్లాంట్. దాని గురించి మీకు స్పెషల్గా టిప్స్ కూడా నేను ఇస్తాను. అదేం ప్లాంట్ అని అయితే మీరు చూడండి. Just wait and watch.
వావ్, ఈ నర్సరీలో అయితే మామిడికాయలు కూడా ఉన్నాయి. చూడండి ఎన్ని మామిడికాయలు ఉన్నాయో, మూడు మామిడికాయలు ఉన్నాయి. నా చేతి నిండా సరిపోయాయి భలేగా. అండ్ మొక్క కూడా చాలా పెద్దగా ఉంది. అండ్ పిందెలు కూడా చాలా ఉన్నాయి. పూత కూడా చాలా బాగుంది ఈ మామిడికాయ మొక్కకైతే. అండ్ వీళ్ళ దగ్గర సిరామిక్ పాట్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఆ ముందు వాటికంటే కూడా ఈ నర్సరీలో చాలా రకాల లైక్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి సిరామిక్ పాట్స్ అవన్నీ. సో మనమైతే ఇంకా ముందుకెళ్తూనే ఉన్నాము. దారి పొడుగు నర్సరీలు వస్తూనే ఉన్నాయి. మీకు ఎప్పుడైనా సరదాగా వాక్కి రావాలనిపించినా వచ్చేయచ్చు. అలానే వాక్ వచ్చి ఒక ప్లాంట్ని అలా పిక్ చేసేసుకొని అయితే మనం వెళ్ళిపోవచ్చు. అండ్ ఒక్క వెరైటీ అని కాదు, అసలు ఎన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయంటే లెక్కే లేదు. అండ్ సైజెస్ అంటారా, మీకు ఏ సైజులో కావాలనిపిస్తే ఆ సైజులో ఉన్నాయి ప్లాంట్స్. అండ్ కాస్ట్ కూడా దానికి తగ్గట్టే చెప్తున్నారు వీళ్ళు, ఎందుకంటే సిటీ కదా. సో మీరు రేటు ఓకే అనుకుంటే మీరు మొక్కలు తీసేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం బేరమాడండి తగ్గిస్తాడు. అలా మీరు మంచిగా మొక్కలైతే మీరు మీరు తీసేసుకోవచ్చు. అండ్ నాకు కావాల్సిన ప్లాంట్ ఇదే నర్సరీలో ఉంది, మీకు ఇప్పుడు చూపిస్తాను నేను, చూడండి. ఇది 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 ఇదిగో వచ్చేసింది. ఇదేనండి చిన్నది, యాక్చువల్లీ చాలా చిన్నగా ఉందన్నమాట. రోజ్మెరీ ప్లాంట్స్ అంటారు వీటిని. అండ్ ఈ ప్లాంట్స్ వచ్చేసి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి రోజ్మెరీ ప్లాంట్స్. మనకి అబ్రాడ్ లైక్ అవుట్ ఆఫ్ కంట్రీస్లో ఏంటంటే దీన్ని ఎండపెట్టేసి పైన స్ప్రింకిల్ చేసేసి ఫుడ్ ఫుడ్ మీద స్ప్రింకిల్ చేసేసి అయితే తింటారు. ఇది కొంచెం మింట్ స్మెల్ వస్తుంది. అండ్ దీన్ని మనం లైక్ చిన్న చిన్న కొమ్మలు తుంచేసిన తర్వాత వాటర్లో వేసేసి మరగబెట్టేసుకొని ఆ వాటర్ కనుక హెయిర్కి స్ప్రే చేసుకుంటే కొత్త హెయిర్ ఫాలికల్స్ వస్తాయి, లైక్ న్యూ హెయిర్ గ్రోత్ వస్తుందన్నమాట. అండ్ చెప్పాలంటే ఇది ఒక సీక్రెట్ అని కూడా చెప్పచ్చు. అండ్ మీరు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అన్ని ట్రై చేసే బదులు ఈ రోజ్మెరీ ప్లాంట్ ట్రై చేశారనుకోండి, అండ్ దీని గ్రోత్ కూడా చాలా తొందరగా ఉంటుంది చెప్పాలంటే.
మీకు వన్ వీక్లోనే చిన్న చిన్న టూ టూ బ్రాంచెస్ వచ్చేస్తాయి మీరు కనుక కరెక్ట్ కేర్ తీసుకుంటే. అండ్ ఇది ఇండోర్ ప్లాంట్. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.